ఇంటికి వచ్చిన ఒక ఆవిడని చూసేమైతే మీనాకైతే చాలా అనుమానం వచ్చిందనమాట. మీరు రోహిణికి ముందే తెలుసు కదా అండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట ఆవిడకైతే. అడుగుతూ ఉంటే ఆవిడేమో చాలా షాక్ అయ్యి ఏంటి ఇలా అడిగిందని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. వీళ్ళైతే నైట్కి అయితే దీపావళి సెలబ్రేషన్స్ జరుపుకుంటూ ఉన్నారనమాట. అందరూ హ్యాపీగా సరదాగా ఉన్నారనమాట. ఏంటి వీడు అని చెప్పేసి అయితే అప్పట్లాగా రవి అయితే చాలా దూరంగా ఉండి ఫ్యామిలీకి దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఫ్యామిలీకి దూరం అయిపోయానని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటాడు. నాకు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా రోహిణి ప్రభావతి అయితే ఆ బాబుని వాడే పెత్తనం చలాయిస్తున్నాడు అన్నట్టుగా ఇంటికి మనవడిలాగా ఉన్నాడని చెప్పేసి అయితే రోహిణి వాళ్ళ ఆయన అయితే అంటూ ఉంటాడు వాళ్ళ అమ్మతోనే. అంతలోగా ఆ బాబుకి అయితే క్రాకర్స్ తగిలేమో కండ్లకు తగులుతాయని చెప్పేసి అయితే రోహిణి చింటూ అని చెప్పేసి అయితే కంగారుగా తన బాబులాగా తనైతే వెళ్ళి దగ్గర తీసుకొని కాపాడుతుందనమాట. వాళ్ళందరూ కూడా ఏంటి తనకి రోహిణి అంటే ఆ బాబుని చూసి చాలా కంగారుగా ఏంటి మన బాబులాగా తిన్ని రక్షించావు అని చెప్పేసి అయితే బాలు అయితే అడుగుతూ ఉంటాడు. వీళ్ళందరూ కూడా షాక్లో ఉన్నారనమాట. If you like this video please like, share, subscribe.